ఇవాళ నేను ఒక దురదృష్టకరమైన వార్తతో మీ ముందుకు వస్తున్నాను. రామోజీరావు గారు అస్తమించారు. మేరునగధీరుడు, ఎవరెస్టు శిఖర సమానుడు అయినటువంటి రామోజీరావు గారు తుది శ్వాస విడిచారు ఇవాళ వేకుజామున. ఆయనకి గత కొంతకాలంగా ఆరోగ్యం బాగాలేదు. ఆయనకి యాక్చువల్గా క్యాన్సర్ కూడా వచ్చింది. ఆయన క్యాన్సర్ని ఎదుర్కొని దాన్ని తగ్గించుకున్నారు. కానీ శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు, ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. దాదాపుగా మూడు నెలలుగా ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. వాస్తవానికి ఆయన పెద్ద ఎత్తున ఈనాడులో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తుంటే చాలామంది ఆయన వెనక కూర్చొని అన్నీ చేస్తున్నారు అనుకున్నారు. అంటే ఆయన డైరెక్షన్లోనే అన్నీ జరిగినాయి అనుకోండి. ఆయన పట్టుదల గల వ్యక్తి, ఎంత ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా పొద్దు నుంచి రాత్రి వరకు పనిచేసే వ్యక్తి. కానీ ఆరోగ్యం బాగా క్షీణించింది గత మూడు నెలల్లో. నిన్ననే యాక్చువల్గా నేను ఈనాడు పత్రిక ఎడిటర్ ఎం నాగేశ్వరరావు గారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ప్రస్తావన వచ్చింది. ఎట్లా ఉంది ఆరోగ్యం అంటే, ఆరోగ్యం బాగా ఉండలేదని చెప్పాడు తను. దాదాపు మూడు నెలలుగా బాగా ఉండలేదు, ఆయన కొంచెం లేవడం కూడా కష్టంగా ఉంది మంచం మీద నుంచి అని. సో అనుకోకుండా ఇవాళ ఉదయం ఉదయాన్నే ఆయన అస్తమించారు. రామోజీరావు గారు లాంటి వ్యక్తి మరొకరు పుట్టరు. కారణ జన్ముడు అంటారు కదా, అటువంటి వ్యక్తి. నిజానికి ఆయనకేమి మతం మీద ఇటువంటి నమ్మకాలు ఏమీ లేవు అనుకోండి వ్యక్తిగతంగా. కానీ అంత కార్యదీక్షాపరుణ్ణి మనం చూడం మళ్ళీ, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళకి. తెలుగు వాళ్ళకి ఆయన మరణం పూడ్చలేనిది, ఆయన లేని లోటు తీర్చలేనిది. ఆయన కాంట్రిబ్యూషన్స్ మామూలు కాంట్రిబ్యూషన్స్ కాదు తెలుగు సమాజానికి. జాతీయ స్థాయిలోనూ ఆయన కాంట్రిబ్యూషన్ చాలా ఉన్నాయి. బట్ తెలుగు వారికి మాత్రం ఆయన లేని లోటు మామూలు విషయం కాదు. ఈనాడు పత్రిక ఒకటే కాదు, అఫ్కోర్స్ ఈనాడు పత్రిక ఒకటే చాలు నిజానికి ఆయన చాలా గొప్పవాడు అని చెప్పడానికి. ఈనాడుతో పాటు ఇంకా ఎన్నో చేశాడు ఆయన. ఈనాడు పత్రిక తీసుకోండి, యాభై ఏళ్ళు పూర్తవుతున్నాయి. యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వాళ్ళు ప్రత్యేక సంచిక కూడా ఏదో తీసుకొద్దామని ప్రయత్ని ప్రయత్నిస్తున్నారు ఈనాడు వాళ్ళు. అది చూడకుండానే ఆయన వెళ్ళిపోతున్నారు అనుకోండి. కానీ ఈనాడు పత్రికని ఆయన ప్రారంభించిన విధానం, దాన్ని యాభై సంవత్సరాలుగా ఆయన నడిపిన విధానం అది సామాన్యమైన విషయం కాదు. కొన్ని సిద్ధాంతాలకు లోబడి ఎంతో నిబద్ధతతోటి ఎక్కడా కూడా తన ప్రిన్సిపల్స్కి కాంప్రమైజ్ కాకుండా యాభై ఏళ్ళు పాటు నడిపాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. ఎప్పుడు తనకి ప్రాధాన్యం ఇచ్చుకోవాలా, పత్రికే ప్రాధాన్యం. తన ఫోటో ఎప్పుడు పత్రికలో వేసుకోవడానికి ఇష్టపడలా. తను కానీ తన కుటుంబం కానీ ఎవరు కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఫొటోస్ ఉండవు. పత్రికలు పెట్టుకుంటే, ఛానల్స్ పెట్టుకుంటే మా ఫోటోలు, మా కుటుంబం ఫోటోలు, మా ఇంట్లో ఫంక్షన్స్ అన్నీ వేసుకునేటువంటి తత్వం ఉన్నవాళ్ళు. ఆయనకి అటువంటి గొడవే లేదు ఎప్పుడు. ఆయన ఇష్టపడేవాడు కాదు. పత్రిక అనేది ప్రజల కోసం అనేటువంటి భావనతోనే యాభై ఏళ్ళు పాటు నడిపాడు. ఎన్నో ఎత్తులు పల్లాలు చూశాడు. కానీ పత్రిక మాత్రం ఎప్పుడు సక్సెస్ఫుల్గానే నడిచింది. ప్రభుత్వాలు హెరాస్ చేసి ఉండొచ్చు, వేధించి ఉండొచ్చు, ఎన్నో జరిగి ఉండొచ్చు. కానీ పట్టుదలతోటి పత్రికను మాత్రం ఆయన విజయవంతంగా నడిపాడు. ఎప్పుడూ నెంబర్ వన్గానే ఉంది. పెట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు యాభై ఏళ్లలో నెంబర్ వన్గానే నిలబడిన ఏకైక పత్రిక ఈనాడు. ఏంటి దానికి కారణం? ఎంతో శ్రద్ధతో నడిపేవాడుగా ఆ పత్రికని, అది కారణం. యజమానులు డబ్బులు ఉన్నవాళ్ళు పత్రికలు పెట్టుకుంటారు, ఛానల్స్ పెట్టుకుంటారు. కానీ రోజువారీ వ్యవహారాలు మైన్యూట్గా, మైక్రోస్కోపిక్గా ప్రతి చిన్న విషయాన్ని చూసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను కూడా ఈనాడులో ఒక ఐదు సంవత్సరాల పాటు పనిచేశాను. నా కెరీర్ ఇని ఎర్లీ కెరియర్లో. ఆ కాలంలో ఆయన సబ్ ఎడిటర్లను కూడా ఆయన ఇంటర్వ్యూ చేసి తీసుకునేవాడు. నన్ను కూడా ఆయన ఇంటర్వ్యూ చేశాడు. స్వయంగా యజమాని ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. అంత కేర్ ఆయనకి. అంతేకాదు, ప్రతిరోజు పత్రికని వేకువజామునే లేచి చేసే మొట్టమొదటి పని పత్రికని ఆశాంతం చదవడం. ఆ మూల నుంచి ఈ మూల వరకు తప్పులేం వచ్చినాయి, ఒప్పులేం వచ్చినాయి, వేరే పత్రికలు ఏం వచ్చినాయి, మన పత్రికలు ఏం వచ్చినాయి, ఆ వార్త మన పత్రికలో ఎందుకు రాలేదు, అన్నీ కూడా రెడ్ ఇంక్ పెన్తో రాస్తాడు ఆయన. అది వెంటనే ఈనాడు డెస్క్ వస్తుంది, అందరూ చూసుకుంటారు. ఇవాళ పొగడ్తలా తెగడతలా మనకి ఈ హెడ్లైన్ బాగుంది, ఇది బాగాలేదు, ఇది గుడ్, ఇది ఇది వెరీ గుడ్, ఈ హెడ్లైన్ ఏంటి, ఈ వాక్య నిర్మాణం ఏంటి అని ప్రతిరోజు యాభై సంవత్సరాల పాటు చేసిన వ్యక్తి మరొకరు ఉండరండి. సామాన్యమైన విషయం కాదు అంత మైన్యూట్గా చేయడం అనేది ఒక పత్రికని. అంత ప్రేమ ఆ పత్రిక అంటే ఆయన. ఈ మధ్యకాలంలో అయితే చాలా ఎడిషన్లు కూడా వచ్చినాయి కదా, మరి ఇవాళ పాతిక ఎడిషన్లో ముప్పై ఎడిషన్లో ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చిన తర్వాత మెయిన్ పేపర్ కాకుండా ఇవన్నీ కూడా చదువుతాడు ఆయన. చిన్న పేపర్లు కూడా చదువుతాడు. గత కొద్ది నెలలుగానే మానేసేట ఆ చిన్న పేపర్లు అవి చదవడం, ఆరోగ్యం పూర్తిగా సహకరించడం లేదు ఆయన. కానీ ఇన్ని సంవత్సరాల పాటు ఇంత మైన్యూట్గా పత్రికని నిజంగా ఎడిటర్ ఆయన. చాలామంది ఆయనకి రాయడం రాదు, ఆయన ఆయన రాస్తున్నాడు ఎడిటర్లు వేరే వాళ్ళు రాస్తారు. అవును, వేరే వాళ్ళు రాస్తారు. ఆయన కూర్చుని ఎడిటర్లు రాస్తే పొద్దు నుంచి సాయంత్రం వరకు అదే సరిపోతుంది. కానీ ఆయనే చెప్తాడు ఏం రాయాలో, అది ఎలా ఉండాలో ఆయనే చెప్తాడు, దాన్ని ఆయనే దిద్దుతాడు, ఆయనే పాయింట్స్ మారుస్తాడు. అదొక్కటే కాదు, ఆ పత్రికలో వచ్చే ప్రతి దాని మీద ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. నేను ఉండే కాలంలో నాకు గుర్తు, అప్పటికి మనకి ఇంటర్నెట్ లేకపోతే వేరే పత్రికల గురించి కూడా తెలియదు కదా. ఇప్పుడు ఢిల్లీ పత్రికలు రావడానికే మధ్యాహ్నం అయ్యేది, ఇక విదే విదేశాల్లో ప్రచురించే పత్రికలు రావు. కానీ అన్నింటినీ తెప్పించుకొని ఆయన అన్నింటిలో వచ్చినటువంటి మంచి కథనాలు ఏమైనా ఉంటే వాటిని మార్క్ చేసి డెస్క్ పంపించేవాడు. వీటి గురించి రాయండి మీరు ఈ పత్రికల్లో. బహుశా మరే పత్రికలో కూడా, తెలుగు పత్రికలు కానివ్వండి, దేశంలో ఇతర పత్రికల్లో కానివ్వండి, ప్రపంచంలో దొరికే ప్రతి పత్రికని తెప్పించడం, కొనడం అనేటువంటి అది ఉన్నదని నేను అనుకోను. డబ్బు ఖర్చు ఒకటే కాదు, ఆ రకమైన అవగాహన, ఆ రకమైన ఆసక్తి కూడా ఉండాలి కదా. ఆయన అప్పట్లోనే తెప్పించేవాడు బయట నుంచి. U S A Today, New York Times ఇట్లాంటివన్నీ కూడా అన్నీ వస్తుండేవి అప్పట్లోనే, ఎనభైవ దశకంలోనే. ఇక అంత పెద్ద లైబ్రరీ ఎక్కడా లేదు కదా. ఈనాడుకున్నటువంటి లైబ్రరీ మరి ఎవరికీ లేదు. వారుకున్నటువంటి నెట్వర్క్ దేశంలో మరి ఎవరికీ లేదు. ఈనాడుకు ఉండేటువంటి నెట్వర్క్ అంటే ఊరికేదో ఆషామాషిగా నడపటం కాదు. ఇవాళ పత్రికలు, టీవీలు అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినవి రాస్తారండి. Original reporting, ground level reporting చాలా తక్కువ. అది ఉన్నది ఒక ఈనాడుకే. అందుకే ఈనాడు వాళ్ళు వాళ్ళు చాలా చాలా లేటుగా వేస్తున్నారండి, వీళ్ళు ముందే వేసేసారు అనుకుంటారు చాలామంది అమాయకంగా. ఎందుకంటే ఈనాడు వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని కానీ వేయరు మళ్ళీ. ఆ కారణం చేత ఎన్నికల కౌంటింగ్లో బూత్ నుంచి వాళ్ళకి ఫోన్ వస్తే అప్పుడు మాత్రమే రాస్తారు అంకె. వేరే వాళ్ళు ఏంటి, ఈనాడులో వచ్చింది మూడు సీట్లు గెలిచారని మనం నాలుగని రాద్దాం, ఇంకోటి గెలుస్తారు కదా తర్వాత అని. అది చాలామందికి తెలియక ఇది ఈనాడు కొంచెం స్లోగా ఉంటుంది అనుకుంటారు. స్లోగా ఉండటం కాదు అది, అది ప్రొఫెషనలిజం. ఎందుకంటే విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్ మనకి అనే భావన. ఆ విశ్వసనీయత కోసం రామోజీరావు గారు ప్రాణాలు ఇస్తాడు. ఎంత సేవ చేశాడండి ఈనాడు ద్వారా. అది మామూలు సేవ కాదు. ప్రజలకు సమాచారాన్ని అందించడమే కాదు, ఎన్నో రకాలుగా ఛాలెంజెస్ ఎదురైనా కూడా వాటిని ఎదుర్కొని నిలదొక్కుని ఆయన పేపర్ నడిపాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన కష్టాలే తెలుసు చాలామందికి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని చేశాడో తెలియదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా ఎన్ని చేసినాయో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఎనభైవ దశకంలోనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విధానసభలో వాళ్ళకి మెజారిటీ ఉంది కౌన్సిల్లో. ఈయన్ని ఏ విధంగానైనా అవమానించాలని చెప్పి కంటెంప్ట్ ఇచ్చి ఆయనకి పిలిపించడానికి ప్రయత్నించారు. పెద్దల సభలో గలభ అనేటువంటి హెడ్లైన్ పెట్టాడని చెప్పి అది వంక పెట్టుకొని ఇది అవమానించావు నువ్వు కౌన్సిల్ని అని చెప్పి ఎడిటర్గా ఉన్నటువంటి రామోజీరావు గారిని పిలి పిలిపించారు. కానీ ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మరి నిలబడ్డాడు. అంటే వెళ్ళలేదు కౌన్సిల్కి, వెళ్లకుండానే సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు. సో పోరాటాలు అనేవి రామోజీరావు గారికి మొదటి నుంచి ఉన్నాయి, ఆయన రక్తంలోనే ఉన్నాయి. మరి ఎవరైనా అయితే కొంచెం కాంప్రమైజ్ అయితే చాలు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ఎప్పుడూ కూడా ఆయన దిగజారల. చాలామంది ఏమనుకుంటారు, ఈయన టీడీపీకి అనుకూలంగా ఉంటాడు, లేకపోతే టీడీపీ వాళ్ళు ఈయనకి డబ్బులు ఇచ్చారేమో అన్నట్టుగా మాట్లాడతారు. ఆయన టీడీపీ వాళ్ళని లెక్క కూడా చేయడు. చాలామందికి తెలియదు ఆ విషయం. ఆయన ఎన్నడూ ఏ పార్టీ ఆఫీస్కి కానీ లేకపోతే ఏ లీడర్ని కలవడానికి కానీ వెళ్ళినటువంటి ఉదంతమే లేదు. ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన ఎన్నడూ తన గదిలోంచి బయటికి వెళ్ళి వా ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిశాడు అనేది ఎక్కడా లేదు. ఫలానా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిశాడు అనేది లేదు. అవసరమైతే ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి అమిత్ షా గారైనా, జేపీ నడ్డా గారైనా, కేసీఆర్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, N.T. Rama Rao గారైనా అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు. కానీ ఆయన ఎన్నడూ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే నేనేదో ఆశిస్తున్నాను వేరే వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. ఈ పత్రిక ప్రజల కోసం ఉంది కాబట్టి ఎటువంటి మొహమాటాలు లేకుండా ప్రజల కోసం మాత్రమే నడుపుతాను. తెలుగుదేశం పార్టీ విజయంలో ఆయన పాత్ర అందరికీ తెలుసు ఎనభై మూడులో. కాబట్టి కృతజ్ఞతగా N.T. Rama Rao గారు ఏమన్నారంటే, కృతజ్ఞత ఒకటే కాదు, ఆయన రామోజీరావు యొక్క క్యారెక్టర్ను చూసి ముగ్ధుడయ్యాడు. అందువల్ల మీరు ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా ఉండండి, మీలాంటి వాళ్ళు సేవలు అవసరం అన్నాడు. అది కాకపోతే కనీసం రాజ్యసభ సభ్యుడిగా ఉండండి. రామోజీరావు గారు దేనికి ఒప్పుకోలేదు, నిరాకరించాడు ఆఫర్స్ని. అందుకనే ఆ తర్వాత ఎవరు ధైర్యం కూడా చేయడానికి, ఆఫర్ చేయడానికి కూడా. కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఆయన మన వైపు మొగ్గు చూపితే చాలు, ఆయనకి ఏం కావాలంటే చేస్తాం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరించినా కూడా నో. ఎప్పటిదాకా ఎందుకు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన కష్టాలు అందరికీ తెలుసు. ఆర్థికంగా దెబ్బతీద్దామని చెప్పి మార్గదర్శి మీద చేసిన అటాక్స్ అందరికీ తెలుసు. ఆయన ఏమాత్రం ఒక అడుగు తగ్గి నేను మీ మీద విమర్శలు చేయను అంటే చాలు, రామోజీరావు కిరీటం పెట్టేవాడు ఆయనకి. మీకు ఎన్ని వందల ఎకరా కావాలి చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఇస్తాను అనేవాడు. ఈనాడికి వారికి రావాల్సిన యాడ్స్ కంటే ఇంకో ఐదు రెట్లు ఎక్కువ ఇస్తాను కావాలంటే ప్రభుత్వ ధనం మీకు అనేవాడు. కానీ కాంప్రమైజ్ కాల ఆయన. ఆయన ఒక స్టాండ్ తీసుకున్నాడు, ఆ స్టాండ్ ప్రకారమే ఉంటాడు. ఎంత నష్టం జరిగినాయి, ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని అని చెప్పి శ్రీశ్రీ చెప్పినట్టు లెక్క చేయడు. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఆ స్థిత ప్రజ్ఞత, ఆ ధైర్యం, ఆ గుండె ధైర్యం చాలా తక్కువ మందికి ఉంటుంది. చాలా కష్టాలు పడ్డాడు గతంలో. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మామూలుగా అటాక్ చేయాల, ఉండవల్లి అరుణ్ కుమార్తో కలిసి. ఆయన ఆర్థికంగా దెబ్బతీయటమే కాదండి, వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేశారు. అప్పుడు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రిక పెట్టిన తర్వాత ఆయన క్యారికేచర్లు, కార్టూన్లు వేసి, బట్టలు విప్పదీసి ఆయన బొమ్మలు వేసి ఎన్నో చేశారు కదా. ఆయన్ని ఏమాత్రం కూడా కొంగదీయలేకపోయారు. ఎన్నైనా చేయండి, ఆయన ఏం పట్టించుకోడు. ఇన్ఫ్యాక్ట్ ఆయన సమాధానం కూడా చెప్పాల. చాలా మందికి బహుశా ఆ విషయం గమనంలోకి వచ్చి ఉండదు. ఆయన తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద అంతే స్థాయిలో రాయగలడు కదా. ఎందుకంటే రామోజీరావు గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద తీవ్ర తీవ్రంగా రాశారు. ఆయన కొడుకుని అడ్డం పెట్టుకొని ఆయన ఆయనతో విభేదించి బయటకు వెళ్ళిపోయినటువంటి ఆయన భావమరుదులు, ఇతర ఇతర వ్యక్తులు ఎవరైతే ఆయనతో సన్నిహితంగా గతంలో ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి టీవీలో కూర్చోబెట్టి మాట్లాడించారు. పేపర్లో పెద్ద పెద్దవి వేశారు, రామోజీరావు ఎంత దుర్మార్గుడని, అదని ఇదని. కానీ ఆయన ఎప్పుడు రిటాలియేట్ చేయలే. ఆయన కూడా రాయొచ్చు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద. ఒక్క వివేకానంద రెడ్డి మర్డర్ అనేది పబ్లిక్ ఇష్యూ కాబట్టి రాశాడు అంతే, మిగతా పర్సనల్ విషయాలు ఏమీ రాయలా. అది మెయింటైన్ చేశాడు ఆ డిగ్నిటీని. ఉండవల్లి అరుణ్ కుమార్ ఎన్నో అభాండాలు, అవి పెద్ద ఉద్గ్రంథం అయింది. ఆయన ఎన్ని అభాండాలు వేశాడు, ఎన్ని అబద్ధాలు చెప్పాడు, వాటన్నిటిని ఖండిస్తూ పెద్ద పెద్దవి రాసుకోవచ్చు ఆయన. ఆయన ఎప్పుడు పట్టించుకునేవాడు కూడా కాదు. వ్యక్తి ఎస్పెషల్లీ వ్యక్తిగతంగా తన మీద చేసిన విమర్శలు, మార్గదర్శి కంపెనీ మీద చేస్తే విమర్శలు మార్గదర్శి తరఫున వార్త రావచ్చు, కానీ వ్యక్తిగతంగా తన మీద ఎన్ని ఎవరిన్ని మాట్లాడినా కూడా దాన్ని పట్టించుకోవద్దు అని స్పష్టంగా చెప్పాడు ఆయన తన ఉద్యోగులకి. ఎక్కడ ఏం పట్టించుకోవద్దు అని వ్యక్తిగతంగా చేస్తే. సార్ మిమ్మల్ని అట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు, ఫలానా వ్యక్తి ఇట్లా అన్నాడు, ఉండవల్లి లాంటి వ్యక్తి ఇట్లా అన్నాడు అని చెప్పినా కూడా ఆయన ఏం రియాక్ట్ అయ్యేవాడు కాదు. అవి అందులో అవి నిజాలా? నిజాలైతే సమాధానం చెప్పాలి మనం. ఏదన్నా అబద్ధాలు అనుకుంటే వదిలేయండి, దాని గురించి ఎందుకు. వ్యక్తిగతమైన విమర్శలే కదా అవి, అవి ఏం పబ్లిక్ ఇష్యూ కాదు కదా, అందులో పబ్లిక్ గుడ్ ఏమీ లేదు కదా, ఆ రకమైన ధోరణి. దాంతోపాటు ఏ ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి బెనిఫిట్ పొందకూడదు అనేది స్పష్టమైన అవగాహన మొదటి నుంచి. ఆయనకున్న పలుకుబడికి, ఆయనకున్న ప్రతిష్టకి, ఆయనకున్న క్లౌట్కి ఏది అడిగితే అది ఇస్తారు ఏ ప్రభుత్వం అయినా కూడా. కానీ ఎన్నడూ అడగలేదే. ఆయన కట్టిన రామోజీ ఫిల్మ్ సిటీ భూమి పదహారు వందల ఎకరాల్లో రెండు వేల ఎకరాల్లో ఉంది. టూరిజం డెవలప్ చేస్తున్నాను అంటే ఏ ప్రభుత్వం అయినా కూడా ఇవ్వాలి. అందరూ ఇస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ అందరూ ఇచ్చారు కదా, అందరికీ వందల ఎకరాలు వేల ఎకరాలు ఇచ్చారు కదా, వేల ఎకరాలు ఇచ్చారు. ఈయనకి ఎందుకు ఎవరు? ఈయన proven business man, proven industrialist, ఎంతోమందికి ఎప్పటి నుంచో ఉపాధి కల్పించాడు, కంపెనీని చాలా సక్రమంగా నడుపుతాడనే పేరు ఉంది కాబట్టి ఈజీగా ఇవ్వాలి. కానీ అడగలేదు ఆయన. నాకు ఇవ్వండి, నేను స్టూడియో పెడతాను, ప్రపంచంలోనే నెంబర్ వన్ స్టూడియోగా ఉంటుంది, ఇది తెలంగాణకే తలమానికం అని. ఇది పెట్టింది ఉమ్మడి రాష్ట్రంలో అనుకోండి, ఆంధ్రప్రదేశ్కే తలమానికం అట్లేమీ చెప్పి అడగలేదు ఆయన. కొంచెం ఫీలర్ ఇస్తే చాలు ఇచ్చేస్తారు, ఏది కావాలంటే అది. తీసుకోలేదు. ఈనాడు పత్రికకు ఎటువంటి బెనిఫిట్ పొందలేదు. చాలామంది పొరపాటున తెలిసి తెలియక అనుకుంటారేమో. ఒకవేళ గనక ఏ తెలుగుదేశం ప్రభుత్వం అయినా అన్డ్యూ బెనిఫిట్ ఇచ్చి ఉంటే ఈనాడికి వెంటనే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు విరుచుకుపడేవి. జగన్మోహన్ రెడ్డి మరి ఏమైనా చేయొచ్చు కదా, ఏం చేయలేదు కదా. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినవి కూడా రాలా. వాళ్ళేమి మాకు అదనంగా ఫలానాది కావాలని ఇప్పుడు అడగల. ఈనాడు నెంబర్ వన్గానే ఉంది ఎప్పుడు. నెంబర్ వన్ పత్రికకి నిబంధనల ప్రకారమే యాడ్స్ ఇవ్వాలి కాబట్టి సహజంగా రావాల్సినవి వచ్చినాయి. చివరి చివరిలో జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బందులు పెట్టి ఇవ్వకుండా ఉండటానికి ట్రై చేస్తే అసలు ఈ యాడ్సే వద్దు పొమ్మన్నాడు ఆయన. గమనించే ఉంటారు చాలామంది, ఈనాడులో ఈ మధ్యకాలంలో ప్రభుత్వం దగ్గర నుంచి యాడ్స్ వచ్చేవి కాదు జగన్మోహన్ రెడ్డివి. వాళ్ళే రిజెక్ట్ చేశారు యాక్చువల్గా, ఎందుకంటే ప్రభుత్వం తరఫున వీళ్ళు ఇవ్వాల్సిందే, నెంబర్ వన్ పత్రిక ఇవ్వాలి రూల్స్ ప్రకారం, అయినా వద్దన్నాడు. ఇక మార్గదర్శి విషయంలో దాదాపు రెండు వేల కోట్ల రూపాయల బిజినెస్కి నష్టం కలిగించారు. అయినా కూడా ఆయన ఏమి లొంగల, ఎంత చేసినా లొంగల. అటువంటి ధీరుడు తెలుగువాడై పుట్టడం నిజంగా మనకు అదృష్టం. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా పుడతారు, అంత టఫ్గా ఉండటం, టఫ్ నట్ ఆయన నిజంగా. అందువల్ల చాలామంది ఇష్టపడరు కూడా అంత టఫ్ నట్ అవ్వడం వల్ల. లేకపోతే మార్గదర్శిని నడపగలిగేవాడు ఆయన ఆ స్థాయిలో. ఎంత అటాక్ చేశారు ఆ రోజున రెండు వేల ఆరు ఆ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఎత్తున అటాక్ చేశాడు ఉండవల్లి అరుణ్ కుమార్ సాయంతో. రెండు వేల ఐదు వందల కోట్లు డిపాజిట్లు సేకరించింది ఆయన. వాళ్ళు చేసినటువంటి అరాచకానికి, వాళ్ళు వేసిన అభాండాలకి, వాళ్ళు వేసిన అపవాదులకి, వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారానికి జనమంతా భయపడిపోయి మీద పడిపోవాలి వెళ్ళి మార్గదర్శి మీద, రామోజీరావు గారి మీద, మా డబ్బులన్నీ మాకు ఇచ్చేయండి అని. అంటే ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. ఒక్కసారి రెండు వేల ఐదు వందల కోట్లు తెచ్చివ్వడం ఎంత కష్టం. కానీ జనం మీద పడల. కారణం విశ్వసనీయత, నమ్మకం రామోజీరావు గారి మీద. అత్యంత అరుదండి ప్రపంచ చరిత్రలో. ఎక్కడైనా సరే బిజినెస్ స్టడీస్లో ఒక అంశంగా తీసుకొని రీసెర్చ్ చేయాల్సినటువంటి అంశం ఇది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానివ్వండి, అప్పుడు మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద కానివ్వండి, ఈ మధ్య కాలంలో Jaganmohan Reddy Margadarsi chit funds company మీద కానివ్వండి చేసిన దాడులు మామూలు దాడులు కాదవి. అయినా కూడా జనం మీద పడిపోయి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని అనలా. రన్ ఆన్ the company అంటారు. మీద పడిపోతే కంపెనీలు కుప్పకూలిపోతాయి. ఎప్పుడైనా పెద్ద పెద్ద కంపెనీలు కుప్పకూలిపోయినాయి ఒకేసారి. కానీ రామోజీరావు గారి కంపెనీల మీద ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం అంటే ఎవరు వెళ్ళి మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మీ మీద ఏదో గొడవ జరుగుతోంది అని అడగల. So it's probably the rarest such instance in the business world, ప్రపంచవ్యాప్తంగా కూడా. అది ఖచ్చితంగా నేను అనుకుంటాను దేశ విదేశాల్లో స్టడీ చేయాల్సిన అంశం. ఎంత విశ్వాసాన్ని ప్రజల్లో అది ఎలా పొందగలిగాడు రామోజీరావు గారు బిజినెస్లో. ఆయనకి ఈనాడు పత్రిక ద్వారా ఎంత క్రెడిబిలిటీ ఉందో బిజినెస్ వ్యవహారాల్లో కూడా అంతే క్రెడిబిలిటీ ఉంది. అది ఈనాడులో యాభై ఏళ్ళుగా ముప్పై ఒకటో తేదీనే జీతాలు ఇస్తారు, మామూలు విషయం కాదు. మీరు రిజైన్ చేసి వెళ్ళిపోతే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ పీఎఫ్ డబ్బులు వస్తాయి, మీ లాస్ట్ మంత్ జీతం వస్తుంది. ఆ స్థాయిలో అంత పకడ్బందీగా నడిపాడు ఆయన. అందుకనే అంత అంత గౌరవం అండి దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరికీ ఆయన అంటే గౌరవం ఏంటంటే ఈ స్థాయిలో ఎట్లా నడుపుతాడు ఈయన అని. చాలా కన్జర్వేటివ్. యాక్చువల్గా ఆయన కనుక మిగతా వాళ్ళలాగా స్పెక్యులేటివ్ బిజినెస్ కనుక చేసుంటే ఆయన అదానీలు అంబానీల కంటే ఎక్కువ సంపాదించేవాడు. ఆయనకున్న క్రెడిబిలిటీ అది. కానీ ఆయన చేయలే. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలి ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన తలుచుకుంటే హైదరాబాద్లో సగం కొనగలడు ఎప్పుడో, అప్పుడు చాలా రేట్లు తక్కువ కదా. అయినా ఏమీ చేయకుండా డబ్బులు సంపాదించడం ఏంటి, ఆయనకి ఇష్టం లేదు. మనం ఏదైనా చేసి కాంట్రిబ్యూట్ చేసి ఒక ప్రొడక్ట్ని తయారు చేసి తద్వారా డబ్బులు సంపాదించాలి. కానీ రియల్ ఎస్టేట్లో ఏదో కొంటే అది రేట్లు పెరిగింది డబ్బులు వచ్చినాయి అంటే ఇష్టపడలా. ఎంతోమంది ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చారు, రియల్ ఎస్టేట్లోకి వెళ్ళండి మీరు, మీ పేరు చెప్తే చాలు డబ్బులు కట్టేస్తారు అందరూ. కానీ చేయలా, కన్జర్వేటివ్గా ఉండేవాడు ఆయన. సో ఆ స్థాయిలో చేశాడు. అదొకటే కాదండి, ఆయన కాంట్రిబ్యూషన్ తెలుగు కల్చర్కి, తెలుగు లాంగ్వేజ్కి, తెలుగు భాషా సంస్కృతులకి ఆయన చేసిన సేవ త్రూ ఈటీవీ అది వెలకట్టలేనిది. ఎంత చేశాడండి. బహుశా ఈటీవీ లేకపోతే మనకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఆయన మిగిల్చిపోయినటువంటి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఆ పాడుతా తీయగా కార్యక్రమంలో అవి ఉండేవి కాదు. మార్గదర్శి పేరుతో ఎంతోమంది జీవిత చరిత్రలో ఇవాళ ఉండేవి కాదు ఆ వీడియో రూపంలో. ఈనాడు కూడా ఆయన ఎంత కన్జర్వేటివ్గా నడుపుతాడో అందరికీ తెలుసు. మిగతా వాళ్ళలాగా తలుచుకుంటే ఆయన ఏమి దాన్ని పాపులర్ పాపులర్ మోడ్లో నడపగలడు, కానీ చేయలే ఆ పని. ఆయనకి అదే ఇష్టం. కానీ ఆయన క్రెడిబిలిటీకి మెచ్చి ఆయనకి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. ఆయన నెంబర్ వన్ ఛానల్ కాదు ఈటీవీ న్యూస్ కూడా, కానీ క్రెడిబిలిటీలో నెంబర్ వన్. అందువల్లనే అడగకుండానే అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు అందరూ. అందులో వస్తే గౌరవం. అన్ని బిజినెస్లని అట్లానే నడిపాడు ఆయన, ఏదైనా కావచ్చు. ఎటువంటి మొహమాటాలు లేకుండా నడిపాడు. ఆ మొహమాట లేకపోవడం వల్ల, కఠినంగా ఉండటం వల్ల పాషాణుడు అనేటువంటి పేరు కూడా ఉంది ఆయన. రామోజీరావు గారిలో లోపాలు లేవని కాదు, ఆయన లోపాలు కూడా ఉన్నాయి. కానీ ఆయన గొప్పతనాలు ఎవరెస్ట్ శిఖరం లాంటివి, ఆయన లోపాలు చిన్న చిన్నవి, చీమల పుట్ట లాంటివి అంతే. కులం వద్దనుకున్నాడు, మతం వద్దనుకున్నాడు, ప్రాంతం వద్దనుకున్నాడు. తన పేరుని రామోజీరావు అని మాత్రమే రాసేవాడు ఎడిటర్గా. కానీ ఆయన కూడా కులాన్ని ఆపాదించడానికి చాలామంది ప్రయత్నించారు అనుకోండి, అది వేరే విషయం. కులం వద్దనుకున్న వ్యక్తి కులం ఆపాదించారు. మతాలు మారిన తర్వాత కూడా కులం తోకలు పెట్టుకునే వాళ్ళు ఆయన్ని బ్లేమ్ చేశారు కులం పేరుతోటి. అదొక విచిత్రం. ఆయన ఒక ఐడియల్ క్యాపిటలిస్ట్. ఒక క్యాపిటలిస్ట్ ఎట్లా ఉంటాడు, ఉండాలి అంటానికి ఒక ఎగ్జాంపుల్ ఆయన. క్యాపిటలిజంలో ఉండేటువంటి మంచికి ఆయన ప్రతినిధి. అంటే మనం సరిగ్గా పనిచేయాలి, పనిచేసి మాత్రమే డబ్బులు సంపాదించాలి, మనం నిబంధనలకు లోబడి ఉండాలి, మనం ప్రభుత్వాల దగ్గర నుంచి ఏమీ ఆశించకూడదు. క్రోనీ క్యాపిటలిజం అనే దాన్ని ఇష్టపడ్డా ఆయన. ప్రభుత్వంలో ఉండి మనకి ప్రభుత్వం మీద మనకు కొంత కంట్రోల్ ఉంది కాబట్టి, లేక మనకు పలుకుబడి ఉంది కాబట్టి, ప్రతిష్ట ఉంది కాబట్టి, క్లౌట్ ఉంది కాబట్టి మనం ఏదో అడిగి తీసుకుందాం. నో. ఆయనకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అన్ని చోట్ల ఆఫీసులు ఉన్నాయి, సొంతంగా కొనుక్కుని పెట్టుకున్నవి. అడిగితే గవర్నమెంట్ సేవ తీసుకోలేదు ఎప్పుడు. అంత కఠినంగా ఉండలేరు అందరూ. అందువలన మార్గదర్శిలో చిట్ ఫండ్లో చాలామంది తెలిసిన వాళ్ళంతా వచ్చి, ఏమండి గ్యారంటీ లేకుండా డబ్బులు ఇప్పించండి, నేను మీకు బాగా తెలుసు కదా అన్నా కూడా ఆయన ఎప్పుడూ ఒప్పుకోవాలా. మీరు ఏదైనా అడగండి, వ్యక్తిగతంగా కావాలంటే ఏదైనా సహాయం చేస్తా, కానీ అక్కడ వాళ్ళకి ఫోన్ చేసి మీరు గ్యారంటీలు తీసుకోకుండా డబ్బు ఇవ్వండి అని చెప్పే ప్రసక్తే లేదు. దానివల్ల దానికి ఆయనకి చాలామంది శత్రువులు కూడా ఉంటారు. అంత కఠినంగా ఉంటాడు ఆయన. ఇవ్వదలుచుకుంటే ఇస్తాడు అంతే, ఇంకా దాని గురించి మళ్ళీ ప్రొజెక్ట్ చేసుకునేది ఏమి ఉండదు. రామోజీ ఫౌండేషన్ తరఫున ఆయన చేసిన చారిటీ మామూలు చారిటీ కాదండి, వందల కోట్లు ఉంటుంది. ఈ మధ్యనే హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఆయన ఐదు కోట్లు పది కోట్లు ఇచ్చాడు. ప్రతిసారి ఇస్తాడు. కానీ పెద్ద పెద్దగా దాని గురించి రాసుకోడు ఎక్కడ. ఎన్నో ఇళ్లు కట్టించాడు గుజరాత్లో, చాలా రాష్ట్రాల్లో, ఒరిస్సాలో. వాటి గురించి ఓ అని చెప్పుకోవడం ఉండదు. ఒకరోజు దాని గురించి రాస్తారు, ఇక అంతే అయిపోయింది. తనను తాను చాలా గొప్పవాడుగా ప్రొజెక్ట్ చేసుకోవడం అనేది ఎప్పుడు ఇష్టపడేవాడు కాదు ఆయన. అందువల్ల ఆయన ఎప్పుడు మీరు చూడరు బయటికి రావడం, వేదికల మీద ప్రసంగించడం, అందరూ ఆయనకి దండలేయడం, ఇట్లాంటివి అస్సలు ఇష్టపడ్డా ఆయన. అందువల్ల కొంచెం కర్కోటకంగా ఉంటాడు అనేటువంటి అభిప్రాయం కూడా చాలామందికి ఉంది. ఏమైనప్పటికీ తెలుగు వాళ్ళకి ఆయన చేసినటువంటి సేవ వెలకట్టలేనిది. ఆయన కాంట్రిబ్యూషన్స్ ఇన్వాల్యుబుల్. ఆయన లేని లోటు తీర్చలేనిది. అటువంటి వ్యక్తి మళ్ళీ పుడతాడా అనేటువంటి అనుమానం వస్తుంది. అంత కఠినంగా ఉండటం, అంత జీవితకాలం పాటు రోజుకి పన్నెండు నుంచి పదిహేను గంటలు నిరంతరం పనిచేసిన వ్యక్తి. ఎంత పని చేసినా, ఎంత డబ్బు సంపాదించినా డబ్బుకి ప్రాధాన్యం కాకుండా ఆ పనికి ప్రాధాన్యం ఇవ్వడం, నమ్మిన సిద్ధాంతాలు కట్టుబడి పనిచేయడం, ఎప్పుడూ కూడా వేవరింగ్ లేదు. ఎన్నో నష్టాలు ఎదురైనాయి, ఎన్నో కష్టాలు ఎదురైనాయి. నష్టాలు రాని కష్టాలు రాని అని చెప్పి శ్రీశ్రీ పద్యం కూడా ఏదో ఉంటుంది. అయినా కూడా నాకు కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి అని చెప్పి దిగాలు పడడం, కుంగిపోవడం అనేది రామోజీరావు గారి చరిత్రలో లేదు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కష్టాలు పెట్టాడండి ఆయన. ఆయన మంచం మీద ఉంటే, ఆయన ఆరోగ్యం బాగా లేకపోతే, క్యాన్సర్తో బాధపడుతుంటే, వెన్నుముక దెబ్బతినుంటే, ఎప్పుడూ రామోజీ ఫిల్మ్ సిటీలో ఉండే వ్యక్తి ఆ చల్లగాలిలో అక్కడ ఉండాలనుకుంటాడు ఆయన. అటువంటి వ్యక్తి ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ వచ్చి కొడుకు దగ్గర ఉండి మంచం మీద పడుకొని ఉంటే, బెల్ట్తో కట్టేసుకొని ఉంటే మంచానికి వెన్నుముక ప్రాబ్లం తోటి ఈ జగన్మోహన్ రెడ్డి పోలీసులను పంపించి ఎంత హింసించారండి ఇంట్రాగేషన్ పేరుతోటి ఆయన్ని. అయినా కూడా ఆ తర్వాత ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఆ విషయాలు ఏమన్నా రాశారా ఎప్పుడైనా? అవి ఏమి రాయరు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచి మంచివాడు కాదు, ఇతను రాష్ట్రానికి మంచిది కాదు అని నిర్ణయం తీసుకొని పోరాడాడు. ఆయన వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలు కాదు అక్కడ, అది పెట్టుకోడు ఆయన. నన్నేదో హింసించాడు, నా వ్యాపారానికి నష్టం కలిగించాడు అనేది ఇంపార్టెంట్ కాదు. అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అతని వల్ల నష్టం అని అనుకున్నాడు. ఆ తర్వాత అతను చేసిన యుద్ధం ఏ పా ఏ స్థాయిలో ఉన్నదో అందరూ చదివారు ఈనాడు పత్రికలో, ఎంత కమిట్మెంట్తో చేస్తాడు ఆయన. సో అటువంటి వ్యక్తిని కోల్పోవటం అనేది ఇవాళ తెలుగు ప్రజలకి తీరని నష్టం అది. అటువంటి వ్యక్తి మళ్ళీ పుడతాడో లేదో కూడా చెప్పలేము మనం.